Kannayya, happy birthday Kannayya, happy birthday నాన్న. బంగారం, నువ్వు మా ప్రేమకి ప్రతిరూపం నాన్న. మాటల్లో చెప్పలేనంత ప్రేమతో నీకోసం నేను, మీ నాన్న చూసిన ఎదురుచూపులు మా కళ్ళల్లో ఇంకా కనిపిస్తున్నాయి కన్నయ్య. నిన్ను ప్రపంచానికి పరిచయం చేసిన రోజు మా మనసులో కలిగిన ఆనందం అంతులేనిది కన్నయ్య. నువ్వు మొట్టమొదట మీ నాన్న చెయ్యి పట్టుకుంటానే మీ నాన్న కళ్ళల్లో ఆనందం చూడాలి నాన్న. నువ్వు ఇంటికి వచ్చిన క్షణం నుంచి నీకోసం నేను చూసిన ఎదురుచూపులు, నీతో గడిపిన ప్రతి క్షణం నాకెప్పుడూ గుర్తుండిపోతాయి రాజు. నీకోసం నేను పడిన కష్టం అంతా నిన్ను చూసినప్పుడల్లా మర్చిపోతాను రాజు. మీ నాన్న నీకోసం కన్న కలలన్నీ ఈ రోజుతో నిజమయ్యాయి రాజు. చూస్తూ చూస్తూ ఉండంగానే అప్పుడే అంత పెద్దోడైపోయినావు నాన్న. అమ్మ దిష్టి తగిలేంత అందంగా ఉన్నావు రాజు. అక్కతో నువ్వు పడే గొడవ ఎంత ముద్దుగా ఉంది రాజు. నువ్వు ట్యాబ్ ఆపరేట్ చేసే అంత పెద్దోడు అయిపోయావు కన్నయ్య. నీకెలా ఆపరేట్ చేయాలో తెలుసా కన్నయ్య? ఇక్కడ రౌడీలాగా ఫోజ్ ఇచ్చావు కన్నయ్య. ఎంత ముద్దుగా ఉన్నావు రాజు. పంచలో నువ్వు అమ్మతో పాటు ఫోటోలో ఎంత ముద్దుగా ఉన్నావు రాజు, ఎంత బుద్ధిగా ఉన్నావు రాజు.
నీ అల్లరి రోజు రోజుకి పెరిగిపోతుంది కన్నయ్య. ఎంత అల్లరి చేస్తావు కన్నయ్య నువ్వు, భరించలేనంత అల్లరి చేస్తావు కన్నయ్య. ఇంత అల్లరి ఎవ్వరూ చేయరు కన్నయ్య. అక్క వాళ్ళు కూడా ఇంత అల్లరి చేయలేదు. ఎందుకు కన్నయ్య ఇంత రచ్చ చేస్తావు? డాడీతో పాటు ఫోజ్ ఇచ్చావా కన్నయ్య? కాళ్ళకి చక్రాలు ఉన్నాయి కన్నయ్య, ఎలా పరిగెడతావు నువ్వు? ఇక్కడ నువ్వు పూజ చేస్తున్నావా లేకపోతే ప్రసాదం తింటున్నావా? ప్రసాదం బ్యాచోడా. నువ్వు పుట్టి అప్పుడే 2 ఇయర్స్ అయిపోయిందంటే అస్సలు నమ్మలేకున్నాను కన్నయ్య. అప్పుడే ఇంత పెద్దోడు ఎలా అయిపోయావురా?
నీ బర్త్డేస్ అన్నీ చాలా బాగా సెలబ్రేట్ చేస్తాం నాన్న. ఇంకా కమింగ్ బర్త్డేస్ కూడా ఇంకా బాగా సెలబ్రేట్ చేస్తాం కన్నయ్య.
మన ఫ్యామిలీ ఫ్రేమ్ ఫిలప్ అయిపోయింది నాన్న. ఎంత క్యూట్ ఫ్యామిలీలా ఉందో చూడు మన ఫ్యామిలీ ఫోటో. ఇక్కడ మన ఇద్దరి బాండింగ్ నాన్న, ఎక్కడికి వెళ్ళినా నువ్వు నాతోనే ఉంటావు నాన్న. ఇక్కడ అక్క మిమ్మల్ని ఇద్దరిని ఎంత కేరింగ్గా చూసుకుంటుందో చూడు నాన్న. మీ ఇద్దరు అక్కలి ప్రేమలు ఎప్పుడూ నీతోనే ఉంటాయి నాన్న. వాళ్ళిద్దరూ నిన్ను చాలా ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటారు రాజు. నిన్ను ఎంత కేరింగ్గా చూసుకుంటారంటే అంత బాగా చూసుకుంటారు. నువ్వు కూడా వాళ్ళని అంతే బాగా చూసుకోవాలి రాజు. వాళ్ళిద్దరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నీతోనే ఉంటాయి నాన్న. ఈ వీడియో కంప్లీట్గా నీ కోసమే చేశాను నాన్న. నా ఫీలింగ్స్ అన్నీ నీకు చెప్పుకోవాలని ఈ వీడియో చేశాను రాజు. Once again many more happy returns of the day బంగారు.
Love you Kannayya.